ఎర్రగొండపాలెం పట్టణం మాచర్ల రోడ్డు గిరిజన గురుకుల పాఠశాలలో జరుగుతున్న 10వ తరగతి పరీక్షలో పేపర్ల లీక్ అయిందంటూ ఓ పత్రికలో వచ్చిన వార్తా కథనానికి విచారణకు వచ్చిన జిల్లా విద్యాశాఖ అధికారి అత్తోట కిరణ్ కుమార్ మండలంలోని పలు పరీక్షా కేంద్రాల్లో విధులు నిర్వహిస్తున్న అధికారులతో పట్టణంలోని ప్రభుత్వ బాలుర హైస్కూల్లో సమావేశమయ్యారు. పేపర్ లీకేజ్ అంటూ వచ్చిన వార్త నిజమా అబద్ధమా అనేది దిశగా అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం విలేకరులతో సమావేశం ఏర్పాటు చేసిన ఆయన ఒక పత్రికలో పేపర్ లీకేజ్ అంటూ వచ్చిన వార్తపై మాట్లాడుతూ పత్రికలో ఆసక్తికరంగా రాసిన వార్తలో ప్రశ్నాపత్రంగాని జవాబు పత్రంగాని లేవని, ఎక్కడ పరీక్ష కేంద్రాల బయట దొరికిన ఒక స్లిప్పును పట్టుకుని కథనం రాశారని, ఆ కథనంపై విచారించామని, స్థానిక పోలీస్ స్టేషన్లో తమ సిబ్బందితో కలిసి కేసు పెట్టామని తెలిపారు.
లేదా 3 గంటలకు మేము వెబెక్స్ మీటింగ్ స్టార్ట్ చేసి ప్రతిరోజు కూడా ఎంఈఓస్కి, అలాగే చీఫ్స్కి, డిపార్ట్మెంట్ ఆఫీసర్స్కి అందరికీ కూడా మేము దిశానిర్దేశం చేస్తున్నాం సార్. ఎటువంటి అవకతవకలు జరగకుండా, ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా, యాడ్వర్స్ ఐటమ్స్ ఏమీ రాకుండా ఉండాలి. జాగ్రత్తగా చీఫ్స్, డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ చాలా బాధ్యతగా వ్యవహరించాలని చెప్పేసి ప్రతిరోజు కూడా చెప్పడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరుగుతుంది. సెంటర్స్ ఎలా ఉన్నాయి, ఎలా జరుగుతున్నాయి, ఏమైనా సమస్యలు వచ్చాయా లేదా అని చెప్పేసి మరి ప్రతి ఒక్కరిని కూడా అడగటం జరుగుతుంది. అందరూ కూడా చీఫ్స్, డిపార్ట్మెంట్ ఆఫీసర్స్, ఎంఈఓస్ ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు ఎగ్జామ్ అయిపోయిన ప్రతిరోజు కూడా ఇలా వెబెక్స్ మీటింగ్ పెట్టడం జరుగుతుంది. అలాగే మరి ప్రతిరోజు కూడా ఎగ్జామ్ జరిగే రోజు కూడా మనం సెట్ కాన్ఫరెన్స్ కూడా మనం ఏర్పాటు చేశాము. ఈ సెట్ కాన్ఫరెన్స్లో ప్రతి అంటే ర్యాండమ్గా పోలీస్ స్టేషన్లో ఎవరెవరు అటెండ్ అవుతున్నారు, ఎవరెవరు అటెండ్ కావడం లేదు, ఇవన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క చీఫ్, డిపార్ట్మెంట్ ఆఫీసర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కాన్ఫిడెన్షియల్ మెటీరియల్ని విత్డ్రా చేసుకుని వాళ్ళ సెంటర్స్కి వెళ్ళి విత్ ఎస్కార్ట్ సజావుగా సాగిస్తున్నారు, ఎగ్జామ్స్ కొనసాగిస్తున్నారు. కాబట్టి ఎటువంటి ఇది లేదని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మరి సహకరిస్తున్నటువంటి పాత్రికేయ మిత్రులకి, అలాగే సరిగ్గా చేస్తున్నటువంటి చీఫ్స్కి, డిపార్ట్మెంట్ ఆఫీసర్కి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.